హలో మమస్ డాక్టర్ కమ్ హీరోయిన్ నెట్టింట గ్లామర్ ఫోజులు చూస్తే ఫ్యూజులు అవుట్. అందం, అభినయంతో అతి తక్కువ సమయంలోనే వెండితెరపై తనకంటూ ఓ మంచి గుర్తింపు తెచ్చుకున్న హీరోయిన్ మన తెలుగమ్మాయి కామాక్షి భాస్కర్ల. పూర్తి పేరు సాయి కామాక్షి భాస్కర్ల. అచ్చం తెలుగమ్మాయి. చెన్నైలో ఎంబీబీఎస్ పూర్తి చేసి అపోలో ఆస్పత్రిలో కొన్నాళ్లు డాక్టర్గా పనిచేసింది ఈ బ్యూటీ. రెండు వేల పద్దెనిమిదిలో మిస్ తెలంగాణగా నిలిచింది ఈ వయ్యారి. ఆ తర్వాత తెలుగు సినీ రంగంలో వరుస ఆఫర్స్ అందుకుంటూ ఇండస్ట్రీలో తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. మా ఊరి పొలిమేర సినిమాతో చాలా ఫేమస్ అయింది. ఇట్లు మారేడుమిల్లి ప్రజానీకం, విరూపాక్ష, పొలిమేర టూ, ఓం భీమ్ బుష్ వంటి చిత్రాల్లో నటించి మెప్పించింది. విభిన్నమైన కంటెంట్ చిత్రాలను ఎంచుకుంటూ నటిగా ప్రశంసలు అందుకుంటోంది. మా ఊరి పొలిమేర, పొలిమేర టూ మూవీస్ ఈ బ్యూటీకి గుర్తింపు తెచ్చిపెట్టాయి. ఝాన్సీ, సైతాన్, ధూర్త వంటి వెబ్ సిరీస్ చేసి ఓటీటీ సినీ ప్రియులను అలరించింది. ఎక్కువగా డీ గ్లామర్ రోల్స్ చేసిన ఈ వయ్యారి నెట్టింట అందుకున్న విభిన్నం గ్లామర్, హాట్ ఫోటోలతో సోషల్ మీడియాలో రచ్చ చేస్తుంది. తాజాగా ఈ హీరోయిన్ కామాక్షి భాస్కర్ల షేర్ చేసిన ఫొటోస్ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. సినిమాల్లో నటనకు ఆస్కారం ఉన్న పాత్రలు ఎంచుకుంటూ డీ గ్లామర్ రోల్స్ చేసేందుకు రెడీగా ఉంటుంది. అటు డాక్టర్గానూ విధులు నిర్వహిస్తుంది ఈ బ్యూటీ.